జై శ్రీకృష్ణ. గాల్లో దీపం పెట్టి నీదే భారం భగవంతుడా అంటే సరిపోతుందా? మన పురుష ప్రయత్నం ఉంటేనే దానికి దైవబలం తోడవుతుంది. సూరదాసు ఆంజనేయ భక్తుడు. ఒకరోజు ఒక చిన్న బండి వేసుకొని వెళ్తూ ఉంటే వర్షానికి ఆ బండి చక్రాలు కాస్త బురదలో కూరుకుపోయేట. వెంటనే హనుమంతుడా నీవే రావాలి, నా బండిని నీవే బయటికి తీయాలి అంటూ కూర్చున్నట్ట. ఇంతలో ఒక రైతు అటువైపుగా వెళ్తూ, అయ్యా మీరు ఆ బండి చక్రాలు బురదలో కూరుకుపోయాను కూర్చొని మీ ప్రయత్నం చేయకుండా ఉంటే ఆ హనుమంతుడు వచ్చి రక్షిస్తాడా? కాస్త మీరు ప్రయత్నం చేయండి, హనుమాన్ బలం నీలో ప్రవేశిస్తుంది అన్నాడు. అనగానే సూరదాసు వెంటనే జై హనుమాన్ అంటూ ఒక్కసారి బండిని బండి యొక్క చక్రాన్ని తన భుజానాంచి బయటికి లాగాడు. వెంటనే ఆ బండి చక్రాలు బయటకు వచ్చే సలహా ఇచ్చిన రైతుకు కృతజ్ఞతలు చెప్పుకుందామని ప్రక్కకు చూసేసరికి ఆ రైతు అక్కడ కనిపించలేదు. హనుమంతుడే మానవ రూపంలో వచ్చి తనకు సాయం చేశాడని సూరదాసుకు అర్థమయ్యింది. అందుకే పురుష ప్రయత్నం చేసిన వారికి దైవ బలం అనుకూలిస్తుంది. జై శ్రీకృష్ణ.